రేపు సోమవారం పుత్ర గణపతి వ్రతం. ఈ పుత్ర గణపతి వ్రతం రోజు మీరు ఏం చేసినా చేయకపోయినా ఈ కూర తింటే చాలు, మీకు అదృష్టం పడుతుంది. పుత్ర గణపతి వ్రతం రోజు ఈ కూర తింటే పుణ్యం వస్తుంది, సకల శుభాలు కలుగుతాయి, కుబేరులుగా మారే అవకాశాలు వస్తాయి. ఈ కూర తినటం వల్ల మీ సుడి తిరిగిపోతుంది. మీరు ఏ పని చేసినా అందులో విజయాలను చూస్తారు. ఈ పుత్ర గణపతి వ్రతం రోజు ఆడవారు ఈ కూర వండి ఇంటిలో వారికి పెడితే గణపతి అనుగ్రహం కలుగుతుంది. మీరు మీ కుటుంబ సభ్యులు ఆనందంగా జీవిస్తారు. ఈ కూర తినటం వల్ల మీ దరిద్రం పోయి లక్షలు కాదు కోట్లు సంపాదిస్తారు. మన హిందూ పురాణాలలో పుత్ర గణపతి వ్రతానికి చాలా విశిష్టత ఉన్నది. పాల్గొన శుద్ధ చవితి నాడు ఈ పుత్ర గణపతి వ్రతాన్ని ఆచరిస్తారు. భాద్రపద శుద్ధ చవితి నుండి సరిగ్గా నూట ఎనభై రోజులు అంటే ఆరు నెలలు గడిచేసరికి పాల్గొన శుద్ధ చవితి వస్తుంది. ఆనాటికి వినాయక చవితి గణపతికి నక్షత్ర సమూహం సూర్యాస్తమయం కాగానే ఉదయిస్తుంది. వేదంలో చెప్పిన సూత్రం ప్రకారం ఆనాడు కూడా పూజా దేవత గణపతి. అందుకే ధర్మశాస్త్ర కార్యంలో ఆనాడు పుత్ర గణపతి వ్రతాన్ని అన్నారు. గణపతి వ్రతం పాల్గొన శుద్ధ చవితి నాడు చేస్తారు. ఈరోజు పగలంతా ఉపవాసం ఉండి సాయంత్రం గణపతిని పూజించి చంద్రోదయ సమయాన గణపతికి, చంద్రునికి, చతుర్థి దేవతకు చందన దుర్వాక్షాంతలతో ఆద్యం ప్రదానం చేయాలి. ఇలా చేస్తే సర్వకార్య సిద్ధి కలుగుతుంది. విష్ణు ప్రీతికరం అంటుంది భాగవతం. పాల్గొన శుద్ధ తదియ శాలివాహన శక సంవత్సరాది పాల్గొన మాసంలో వచ్చే శుక్లపక్ష చతుర్థి నాడు పుత్ర గణపతి వ్రతం జరుపుకుంటారు. వినాయక చవితి వ్రతం లాగానే ఈ వ్రతాన్ని ఆచరించవలసి ఉంటుంది. మంచి సంతానం కోసం, సంతానం లేని వారు సంతానం కలగడం కోసం ఈ వ్రతం జరుపుకుంటూ ఉంటారు అని పురాణాలు చెబుతూ ఉన్నాయి. చతుర్థి నాడు గణపతికి చేసే పూజా కార్యక్రమాల వలన సంతానం కలుగుతుంది అని నమ్మకం. కేతువు అనుగ్రహానికి వినాయక చవితి, సంకష్టహర చతుర్థి, పుత్ర గణపతి వ్రతాలు చేస్తే ఫలితం ఉంటుందని సిద్ధాంతాలు చెబుతూ ఉన్నాయి. ఎంతో విశిష్టత కలిగిన ఈ గణపతి వ్రతం రోజు ఏ కూర వండాలో, ఏ కూర తినాలో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో ఓం గం గణపతయే నమః అని తప్పకుండా కామెంట్ అయితే చేయండి.
వినాయక చవితి లాగానే ఆచరించుకునే పుత్ర గణపతి వ్రతాన్ని పూర్వకాలంలో సద్గుణ సంపన్నుడు వీరుడు అయిన కొడుకు పుట్టడం కోసం రాజులు ఆచరించేవారని పురాణాలు తెలియజేస్తూ ఉన్నాయి. వినాయకుని శిరస్సును ఖండించి ఆ తరువాత పరమ వాత్సల్యంతో గజముఖాన్ని ఆ గణపయ్యకు అతికించిన శివయ్య జగదాంబతో చిన్నారి గణపయ్యను ఒడిలో కూర్చుండబెట్టుకుని దేవతలకు దర్శనం ఇచ్చారు. అలా దర్శనం ఇచ్చిన గణపయ్యను దేవతలు అందరూ స్తుతించారు. అప్పుడు గౌరమ్మ ఎవరైతే పాల్గొన శుద్ధ చవితి నాడు దేవతలు చేసిన ఆ పుత్ర గణపతి స్తోత్రం చేస్తారో వారి వంశము వృద్ధి చెందగలరని వరాన్ని అనుగ్రహించింది. ఇది వారాహ పురాణంలోని వృత్తాంతం. భారతీయ సనాతన సాంప్రదాయంలో పుత్ర సంతానానికి ఎంతో ప్రాధాన్యత ఉంది. వేదంలో చెప్పబడ్డ ప్రకారము మనిషి పుడుతూనే మూడు రుణాలతో పుడతాడు. ఋషి రుణం, దేవ రుణం, పితృ రుణం అనేవి ఈ మూడు రుణాలు. అందులో చివరిదైన పితృ రుణం తీరాలి అంటే సంతానవంతురై ఉండాలి. ఇదే విషయాన్ని ధర్మశాస్త్రాలు కూడా తెలియజేస్తున్నాయి. పున్నామ నరకత్రాయత్హితి పుత్రః అని చెప్తూ ఉన్నాయి. అంటే పుత్రుడు అనేవాడు పున్నామ నరకాల నుండి రక్షిస్తాడని చెప్తూ ఉన్నాయి. అయితే పుత్ర సంతానానికి ప్రాధాన్యత లభించటంలో ఒకనాటి సాంఘిక పరిస్థితుల ప్రభావం కూడా ఉండవచ్చు. ఆనాటి ప్రభువు పుత్రుడు జన్మిస్తే తమ తర్వాత వంశ పారంపర్యంగా రాజ్యపాలనను స్వీకరిస్తారని భావించేవారు. అలాగే వ్యవసాయ పనులలో తదితర పనులలో చేదోడు వాదోడుగా ఉంటారని సామాన్య ప్రజలు భావించేవారు. ఆ విధంగా ఈ భావన ప్రజలలో స్థిరంగా ఉండిపోయింది, నిలిచిపోయిందనే చెప్పవచ్చు. కార్యాలను ఆచరించిన వారు దాని ఫలితాన్ని అనుభవించి తీరవలసినదే. ఈ పూర్వజన్మలోదైనా కావచ్చు, ఈ జన్మలోదైనా కావచ్చు, ఆయా పాప ఫలితాలను అనుసరించి మనిషి జీవన విధానం సాగుతుందని కర్మ వికాసం మొదలైన గ్రంథాలు స్పష్టం చేస్తూ ఉన్నాయి. సంతానం రత్నకరమని జ్యోతిష్య శాస్త్ర గ్రంథంలో సంతానం కలగకపోవటానికి స్త్రీ సంబంధంగా పదమూడు దోషాలు, పురుష సంబంధంగా ఎనిమిది దోషాలు ప్రధానంగా చర్చించబడ్డాయి. మనకు తెలిసి తెలియక చేసిన పితృ సంబంధమైన దోషాల వల్ల సంతాన భాగ్యానికి దూరం కావలసి వస్తుందని చెబుతుంది జ్యోతిష్య శాస్త్రం. వ్యక్తి యొక్క జాతక చక్రానుసారం ఆయా గ్రహాల దృష్ట్యా స్థానాలలో ఉన్నను లేక పాపగ్రహాలతో కలిసి ఉన్న దాని ఫలితం వల్ల సంతాన భాగ్యం కలగకపోవచ్చు. అటువంటి ప్రారబ్ధాన్ని అనుసరించి ఏర్పడే సర్వవిధ దోషాలను పోగొట్టుకోవటంలో గణపతి ప్రథముడు. పుత్ర సంబంధమైన దోషాలన్నిటికీ సులువైన పరిష్కారం ఈ పుత్ర గణపతి వ్రతం. చండీ వినాయక కలియుగంలో పార్వతీదేవి గణపతి తర్వగా అనుగ్రహాన్ని ప్రసాదించే దేవతలని శాస్త్రాల్లో చెప్పబడింది. సకల విద్యలను ప్రసాదించే సిద్ధి ప్రదాత గణపతి పుత్రార్థి లేపతే పుత్రాన్ అంటూ గణపతి ఆరాధన వల్ల సంతానాన్ని పొందవచ్చునని నారద పురాణంలో చెప్పబడింది. దేవతా గణాలను ఆదిగా, విఘ్నాలను అధిపతిగా ఆవిర్భవించిన గణపతికి ఆకారాన్ని బట్టి, ఆధిపత్యాన్ని బట్టి అనేక నామాలు ఏర్పడ్డాయి. ఎల్లప్పుడూ మూలాధారంలో నివసించే వినాయకుని యోగులు ప్రతినిత్యము ధ్యానిస్తూ ఉంటారు. గణపతి అథర్వ శీర్షం వర్ణిస్తుంది. వినాయక చవితి వ్రతం, సంకష్ట చతుర్థి వ్రతం, దుర్వ గణపతి వ్రతం తదితర వ్రతాలు గణపతిని ఉద్దేశించినవే అయినప్పటికీ పుత్రఫలప్రదంగా చెప్పబడింది మాత్రం పుత్ర గణపతి వ్రతమే. గణపతియే ప్రధాన దైవంగా ఆరాధించబడే పుత్ర గణపతి వ్రతాన్ని పాల్గొన శుద్ధ చవితి నాడు ఆచరించాలని వ్రత నిర్ణయ చంద్రిక అనే గ్రంథం వల్ల తెలుస్తుంది. ఈ పుత్ర గణపతి వ్రతం చెయ్యాలి అనుకునేవారు ఈరోజు ఉదయాన్నే తలంటు స్నానం చేసి వ్రతానికి కావలసిన దుర్వాలు, గన్నేరు పూలు, ఉండ్రాళ్ళు, అరటి పండ్లు తదితరాలను వ్రతానికి ముందుగానే సిద్ధంగా ఉంచుకోవాలి. భార్యాభర్తలు ఇద్దరూ కూడా ఇంటిలో ఈశాన్య భాగంలో నేలపై అలికి దానిపై తెల్ల తెల్లని వస్త్రాన్ని పరచాలి. దానిపై ధాన్యాన్ని పోసి మధ్యలో వినాయకుని ప్రతిమను స్థాపించుకోవాలి. ప్రతిమ లేనట్లయితే ఒక కలశాన్ని కూడా పెట్టవచ్చు, లేదా మట్టితో గణపతి ప్రతిమను తయారు చేసుకోవచ్చు. దీపారాధన చేసిన అనంతరం సంధ్యాదోష నివారణ ద్వారా సంతాన ప్రాప్త పుత్ర గణపతి వ్రతం కరిష్యే అని సంకల్పం చెప్పుకొని పూజను ప్రారంభించాలి. విఘ్నేశ్వరునికి ఓం గణపతయే నమః అంటూ బిగ్గరగా చెప్తూ ఉపచారమును ఉపచారాలను సమర్పించాలి. పంచామృతాలతో అభిషేకించి గణపతికి ఇష్టమైన ఉండ్రాళ్లను తదితరాలను నైవేద్యంగా సమర్పించి నీరాజన సేవ ముగించాలి. గణపతి ప్రీతి కొరకు ఇరవై ఒకటి నామాలైన అజాసియుడు, విఘ్నరాజు, లంబోదరుడు, శివాత్మజుడు, వక్రతుండు, శూర్పకర్ణుడు, కుష్ఠుడు, వినాయకుడు, విఘ్నేశ్వరుడు, విఘ్నాసుడు, వికతుడు, వామనుడు, సర్వార్థి, నాసి భగవాన్, విఘ్నహర్త, డోమ్రాకుడు, సర్వదేవాదిదేవుడు, సుమకుడు, ఏకదంతుడు, బాలచంద్రుడు, గణేశ్వరుడు, గణకుడు ఈ నామాలను చదువుతూ ఇరవై ఒకటి దుర్వాలు, గన్నేరు పుష్పాలను గణపతిపై ఉంచాలి. అనంతరం పుత్ర గణపతి కథను చదివి అక్షింతలను దంపతులు శిరస్సుపై ధరించాలి. పిదప తీర్థ ప్రసాదాలను స్వీకరించి ఆనాటి సాయంత్రం వేళల్లో భోజనాన్ని చేయాలి. ఈ పూజలో ఖచ్చితంగా గరికను వదలాలి. దుర్వాల విశిష్టత అతను మహానారాయణోపనిషత్తు ఈ విధంగా వివరిస్తుంది.
పావనమైనది, పవిత్రమైనది, వేల వేల ద్రవ్యాల కంటే ఉత్తమమైనది. సులువుగా అలంకరించే స్వభావం కలిగిన దుర్వాలను పాపాలను తొలగించుగాక. భూమి మీద మొలచిన దుర్వ ఎక్కడైతే భూమికి తాకుతుందో తాకిన ప్రతి చోట కొత్తగా ఒక దుర్వ పుడుతుంది. ఇలా దాని జాతి విస్తరించింది. ఎలాగైతే దుర్వాలు వృద్ధి చెందుతున్నాయో అలాగే మా వంశం కూడా వృద్ధి చెందాలి. ఇంతటి అద్భుతమైన భావన ఉన్నందుకే సంతానపరమైన పూజా కాలాలలో దుర్వాలను విశిష్టత కల్పించారు మన పెద్దలు. ఇక వీడియోలోకి వస్తే ఈ పవిత్రమైన పుత్ర గణపతి వ్రతం రోజు ఆడవారు ఇంట్లో బీరకాయ కూర వండాలి. ఈ పుత్ర గణపతి వ్రతం రోజు అందరూ తప్పనిసరిగా బీరకాయ కూరను తినాలి. బీరకాయ కూర రూపంలో కానీ పచ్చడి రూపంలో కానీ పుత్ర గణపతి రోజు బీరకాయను పప్పులో వేసి వండుకొని తినవచ్చు. లేదా పప్పు బీరకాయ, బీరకాయ పచ్చడి, బీరకాయ వేపుడు, బీరకాయ టమాటో ఇలా బీరకాయతో ఏదో ఒక రకమైనటువంటి కూరలను వండుకొని తినండి. ఈ కూర తినటం వలన మీకు మంచి ఆరోగ్యం లభిస్తుంది. బీరకాయలు చాలా రకాల పోషకాలు ఉంటాయి. ఈ కూర తినటం వల్ల మీలోని రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. వాతావరణంలో వచ్చే మార్పుల వలన మీకు ఎలాంటి అనారోగ్యాలు రాకుండా ఉంటాయి. ఇంకా బీరకాయలు వండుకొని తినటం వలన మీ జీర్ణ వ్యవస్థ మెరుగుపడుతుంది. బీరకాయ మంచి పోషక ఆహారం కాబట్టి పుత్ర గణపతి వ్రతం రోజు అందరూ కూడా తప్పకుండా బీరకాయ కూరను తినండి. మంచి ఆరోగ్యాన్ని పొందండి. ఆరోగ్యం బాగుంటే అన్నీ బాగున్నట్టే. పుత్ర గణపతి వ్రతం రోజు బీరకాయ కూర వండుకొని తింటే మీకు సకల శుభాలు కలుగుతాయి. లక్షలు కాదు కోట్లను సంపాదించే స్థాయికి వెళ్తారు. అయితే ఈసారి పుత్ర గణపతి వ్రతం సోమవారం వచ్చింది కాబట్టి ఈ రోజున మాంసాహారం తినకూడదు. అంటే కొంతమంది ఆదివారం తెచ్చుకున్న మాంసాహారాన్ని కొంచెం పక్కకు తీసి సోమవారం వండుకుంటూ ఉంటారు. లేదా ఆ కూర మిగిలిపోతే మరుసటి రోజు వేడి చేసుకుని తింటూ ఉంటారు. ఈ పుత్ర గణపతి వ్రతం రోజు ఎవరూ కూడా మాంసాహారాన్ని తినకూడదు. చికెన్, మటన్, ఫిష్, రొయ్యలు, పీతలు, గుడ్లు ఇలా ఈ రోజున తినకూడదు. ఏ రూపంలోనూ తినకూడదు. ఈ రోజున ఈ కూరలు తింటే మీకు దరిద్రం పడుతుంది. పుత్ర గణపతి వ్రతం అనేది ఒక పుణ్యదినం. ఈ రోజు మీరు చేసే పూజలకు చాలా ఫలితం దక్కుతుంది. కానీ పొరపాటున కూడా ఈ కూర తిన్నా వండినా దరిద్రం పడుతుంది. ఈ కూరలను బయట నుండి కూడా తీసుకొని రాకూడదు.
అలాగే ఈరోజు మీరు వండే కూరలలో ఉల్లి, వెల్లుల్లి లేకుండా చూసుకోండి. ఇవి మాంసాహారంతో సమానమైనటువంటి పదార్థాలు కాబట్టి బీరకాయ కూరను అలాగే ఉల్లిని వెల్లుల్లి వేయకుండా వండండి. ఈ రోజున సాత్వికమైనటువంటి ఆహారాన్ని తినండి. సాత్విక ఆహారం తినటం వల్ల శక్తి, ఆనందము, ప్రశాంతత, మానసిక స్పష్టత పెరుగుతుంది. మరి ప్రతి ఒక్కరు కూడా ఈ పుత్ర గణపతి వ్రతం రోజు బీరకాయ కూరను తప్పకుండా తినండి. ఆ గణనాథుడి అనుగ్రహాన్ని పొంది ఆనందంగా జీవించండి.